నాకు ఎంతకంటే చిన్న ట్యాబ్ వచ్చింది దీని కాస్ట్ ఇరవై ఐదు వేలు అంటే వెళ్ళిపోవద్దు సంతకము అంతా చైతల్య తర్వాత కల్పన ఏరియాకి సంబంధించి కె లక్ష్మి ఈశ్వరమ్మ ఈశ్వరమ్మా గాయత్రి బాయ్ నాగమణి ఈ పేర్లు పిలిచినా వరుసగా వచ్చేయండి మా కూర్చోండి మళ్ళీ సంతకాలు ఏ సంబంధించి ఆ సివో నీట్ గా మేము పెట్టించుకుంటాం వాళ్ళు ఆర్థికంగా ఇండిపెండెంట్గా ఉండేదానికి ఏమేమి చేయాలో మీ ద్వారా జరుగుతాయి కాబట్టి మీరు కూడా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క మెంబర్ని ప్రతి ఒక్కరిని మీరు మీ సొంత చెల్లెల్లాగా చూసుకుంటూ ఏ విధమైన చాలా చోట్ల నాకు కొంచెము ఈ యొక్క అకౌంట్స్లో డిస్టర్బెన్స్ ఉంది మాకు అది డబ్బులు ఇవ్వలేదు డబ్బులు రాలేదనే కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి మీ వైపు నుంచి ఆ మిస్టేక్ జరగకుండా ఏదైనా ఉంటే కూడా కరెక్షన్ చేసుకొని సద్దు మనిగించుకొని మీటికి తీసుకెళ్ళండి ఏదైనా కానీ మనం ఆడోళ్ళ కోసము ఆడోళ్ళు ఆర్థికంగా స్ట్రెంగ్న్ అవ్వడానికి పెట్టిన ఈ ని సక్సెస్ఫుల్ చేసుకొని తీసుకుపోవాలంటే ఇక్కడున్న ఆడోళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి ఏదన్నా ఒకటి రెండు నా దగ్గరకు వస్తే కూడా నేను పిలిపించుకొని సర్ది చెప్పేసి అక్కడికి అక్కడ కరెక్షన్ చేసేసి వెళ్తూ ఉన్నాను కాబట్టి ఆ విధమైన ఏమీ రాకుండా జాగ్రత్తగా ఈ యొక్క ఎంతో ప్రతిష్టాత్మక పెట్టిన ఈ డ్వాక్రా అనే దాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ అమ్మా థ్యాంక్ యూ అందరూ ఆ ఐపాట్లని కానీ టాబుల్ కానీ జాగ్రత్త పెట్టుకో పిల్లోలకి ఇల్లకి ఇచ్చి వాళ్ళు ఇంకో పనులు చేసుకునేటట్టు ప్లస్ వాళ్ళు దానిలో ఏదైనా సినిమాలు చూసేసి వాళ్ళది పాడు లేపుకునేటట్టు వాళ్ళ ఎడ్యుకేషన్ పాడు లేపుకునేటట్టు మాత్రం మీరు ప్రోత్సహించకండి చక్కగా మీ పని పని చేసుకొని లాకర్లు వేసుకొని లాక్ చేసేసుకోండి థ్యాంక్ యూ ఇది ఇందాకనే సీఎంఎం రాజేశ్వరి కుర్చీల గురించి అడిగింది డెఫినెట్ గా దాన్ని ఇంకొక పదహైదు ఇరవై రోజుల్లో దాన్ని కూడా సొల్యూషన్ ఎతికేసి మీ హాల్లో కుర్చీలు వచ్చే విధంగా పని చేస్తాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త